వ్యాసుడు భాగవతాన్ని ఏ విధంగా రచించాడు, ఎక్కడికక్కడ మళ్ళీ భాగవతంలో భాగవతాలు. వ్యాస భగవానుడు అప్పటికి కలియుగం ఆరంభమైపోయింది. కృష్ణ పరమాత్మ ఆదేశంతో ఆయన అనుగ్రహంతో వ్యాసుడు ఒక మహాకార్యానికి పూనుకున్నాడు. అదేమిటి అంటే కలియుగ మానవుల అల్పాయుష్కులు, బుద్ధిశక్తి తక్కువగా ఉన్నవాళ్ళు, అజ్ఞానాన్ని అంగీకరించలేని గ్రహించలేనంత అజ్ఞానంలో ఉన్నవాళ్ళు, అటువంటి వారిని తరింపజేయడం కోసం వ్యాసదేవుడు ఎంత దయామయుడండి, కృపయా మునినా కృతం అంతే దయామయుడై, అరే కలియుగ మానవులందరూ పాపాత్మలే, పోతే పోనీ ఊరుకోలేదు, వీళ్ళు బాగుపడడం కోసం మహానుభావుడు చేసిన పని ఏమిటంటే వేదముల్ని విభాగం చేసి నాలుగుగా చేసి సుమంత వైశంపాయన జైమిని పైల అనేటువంటి శిష్యులకిచ్చి వాటిని వ్యాప్తి చేయించాడు. అక్కడ తాగకుండా పురాణ సంహిత 18 మహాపురాణములు 18 ఉపపురాణములు రచించి సూతుని ద్వారా వ్యాప్తి చేయించాడు, విద్యని శిష్యుల ద్వారా పంపిస్తూ. ఇక అటు తర్వాత మహానుభావుడు భారతాన్ని రచించాడు. ఇంకా అది మహాభారతం, అదిగో మహా సముద్రం, దాన్ని రచించాడు. దాన్ని వైశంపాయనుడి ద్వారా వ్యాప్తి చేయించాడు. వేదముల్లో ఎవరికిచ్చాడు? ఒకటికి, వాడికే మళ్ళీ తప్పచెప్పాడు. తర్వాత మహానుభావుడు ఇన్ని చేసినా ఏదో చెయ్యలేకపోయాను అనే ఒక కొరత ఆయనకి ఏర్పడింది. కిల స్వభావం ఏర్పడింది అన్నాడు. కిలము అంటే ఏదో కొరత మిగిలిపోయింది అని అర్థం ఇక్కడ. అపూర్ణ స్థితి అన్నారు దీన్ని, అపూర్ణ స్థితి. దీనితో మహానుభావుడు ఏం చేయాలి, ఏదో మిగిలిపోయిందే చెయ్యలేదే. అవతార పురుషులకి ఎందుకు అవతరించారో అది సాధించనంత వరకు ఒక అపరిపూర్ణమైన భావం ఉంటుంది ఇక్కడ. అందుకే మహానుభావుడు ఆ స్థితిలో ఉండగా అప్పుడు అక్కడికి తం పర్యటన్నర్క ఇవ త్రిలోకి, సూర్యుల్లా అంతా సంచరించే ఒక ఆయన వచ్చాట. ఎంత అందమైన మాట అండి, సూర్యుల్లా అంతా సంచరించేటువంటి వాడు వచ్చాడు. ఈ మాట చెప్పడంలో జ్ఞానస్వరూపని చెప్పడం కోసం ఈ మాట చెప్పారు ఇక్కడ. ఆయన వచ్చాడు, వచ్చి వ్యాసుల వారిని పలకరించాడు. ఆయన ఎవరయ్యా అంటే నారద మహర్షి మహానుభావుడు వచ్చాడు. రామాయణానికి వాల్మీకి దగ్గరికి నారదుడు వచ్చినట్టు భాగవతంలో వ్యాసుని వద్దకు నారదుడు వచ్చాడు. ఇక్కడి నుంచి కంపేరిటివ్ స్టడీ సరదా ఉన్నవాళ్ళు అది చేయొచ్చు, ఎన్ని కనబడతాయి ఇందులో. నారదుల వారు వచ్చి ఎన్నైనా చాలా దిగులుగా ఉన్నట్టున్నావు అని చెప్పాడు. సరిగ్గా నారదుడు ఈ సమయానికి ఎందుకు రావాలండి? అది దైవ ఘటన అంటే ఇది మనల్ని తరింపజేయడం కోసం ఆ సమయంలో నారదుణ్ణి ప్రేరేపించిన నారాయణమూర్తికి నమస్కారం. ఇక్కడ ఆయన అక్కడికి వచ్చి, ఏమిటి చాలా దిగులుగా ఉన్నావే నువ్వు, పైగా ఎన్నో మంచి పనులు చేసిన వాడివి, ఏదో దిగులుతున్నావు. యథా ధర్మాదయశ్చార్థ మునివర్యాను కీర్తితా నథతా వాసుదేవస్య మహిమా యనువర్ణిత. నీ దిగులుకు కారణం ఏంటంటే చేయాల్సింది ఒకటి మిగిలిపోయింది. నువ్వు ఇప్పటివరకు ధర్మాలు చాలా చెప్పావు, వాటిలో భాగంగా భగవంతుని గురించి కూడా చెప్పావు, సందేహం లేదు. కానీ ధర్మంలో భాగంగా భగవంతుని చెప్పావు, కానీ భగవంతుని వర్ణనే ధర్మంగా చెప్తూ ఒక గ్రంథం నువ్వు రాయాల్సి ఉన్నది ఇక్కడ. ఎందుకంటే ఎన్ని ధర్మాలు పాటించినా భగవద్భక్తి లేనప్పుడు, భగవత్ చింతన లేనప్పుడు ధర్మములు వృథా. ఇక్కడ చాలా తెలుసుకోవాల్సిన గొప్ప అంశం అన్నది ఇక్కడ. ఎన్ని ధర్మాలు పాటించినా భగవత్ స్పృహ, భగవద్భక్తి లేనప్పుడు ధర్మములు వృథా.
కానీ భగవంతుడిని పట్టుకుని నువ్వు చెయ్యగలిగినన్ని ధర్మాలు చేస్తే భగవానుడు వాటి పరిపూర్ణం చేసి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ధర్మాలతో తరిస్తాము అని నిజంగా మనం బయలుదేరితే తరించగలిగినన్ని ధర్మాలు చేయగలిగే శక్తి మనకు లేదు. నేను తెలుగులోనే చెప్తున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ధర్మంతో తరించిపోతాం, కర్మతో తరించిపోతామంటే తరించిపోగలిగినంత ధర్మం చేయగలిగే శక్తి మనకు లేదు, దేశకాల పరిస్థితులు అనుకూలము లేదు, కనుక దాంతో తరించడం. పోనీ జ్ఞానంతో తరించిపోతామని బయలుదేరుతాం, ఫ్రెష్గా ఉపనిషత్ పుస్తకం న్యూ ప్రింట్ కొనుక్కొచ్చేసాం అంటే కర్మభ్రష్టుల చేతిలో బ్రహ్మ విద్య చాలా బాధపడిపోతున్న స్థితిలో ఉందండి, అందులో సందేహం ఏం లేదు. ఇక్కడ అక్కడ ఉండవలసింది కేవలం జ్ఞానానికి మాత్రం అఖండమైన వైరాగ్యం ఉండాలండి, సామాన్యమైనది కాదు, అంత తేలిక. నిత్యానిత్య విస్తు వివేకం స్పష్టంగా ఉండాలి, అఖండమైన వైరాగ్యం ఉండాలి. ఆ వైరాగ్యం ఎలాంటిదంటే జుగుప్స కలగదంటే శంకర భగవత్పాదులు వారు చెప్పిన ఉదాహరణ చెప్పుకుందాం. కాకవిష్టమునందు ఎలాంటి జుగుప్స ఉంటుందో ప్రపంచ విషయాలపై అలాంటి జుగుప్స ఉండాలటండి. ఇంకో చోట మరొక భయంకరమైన విషయం చెప్పాడు, సునకవాంత పాయసాన్నమునందు ఎంత జుగుప్సాభావం ఉంటుందో ప్రపంచ విషయాలపై అంత జుగుప్స ఉండాలి. కానీ ఎక్కడుంది వైరాగ్యం? అది రాలేదే. కనుక అది కష్టం, ఇదే కష్టం. మరి ఏం చేయగలవయ్యా? చెయ్యగలిగినంత ధర్మం చేస్తూ ఆ పరమాత్మను ఆధారంగా పట్టుకుని వెళ్ళగలగడమే నిజమైనటువంటి ఆధారం. అందుకుని గట్టి పట్టు ఎక్కడుండాలి? పరమాత్మ యందు. ఎందుకంటే నీ అంతట్టు బయటికి రాలేవు, ఆయన చెయ్యి ఊతంగా తీసుకో, ఊతంగా తీసుకుని బయటికి రావడానికి ప్రయత్నించు, కానీ బలం నీది తక్కువ, ఆయనదే ఎక్కువ. అదే లక్ష్మీ నృసింహం అవదేహి కరావలంబం అని చెయ్యి ఊతిచ్చాడు, కానీ నువ్వు ఆ చెయ్యి పట్టుకుని పైకి వెళ్ళాలిగా, కానీ జారిపడకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఒకవేళ నువ్వు కిందకి జారిపోబోతున్నా మళ్ళీ పట్టుకుంటాడు ఆయన, జారనివ్వడు. కానీ పైకి రావాలనేటువంటి నీ యొక్క ఒకానొక తపన మాత్రం అవసరం అక్కడ. అప్పుడు ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడయ్యా. అందుకే అలాంటి భగవాన్ యొక్క తత్వమే ఆధారం కనుక దాని గురించి చెప్తూ ఆయన లీలలు, ఆయన కథలు, ఆయన నడతలు, వాటితో పాటు ఆయన అసలు స్వరూపం చెప్పు. ఇక్కడ అసలు స్వరూపమే గమ్యం, అదే లక్ష్యం. అసలు స్వరూపాన్ని చేర్చడానికి ఆయన అనేక రూపాలు ధరించొచ్చాడు కనుక అసలు స్వరూపం ఏమిటో చెప్తూ అనేక రూపముల్లో చెప్పిన లీలలు చెప్తూ నువ్వు గ్రంథరచన చేయాలి. అప్పుడే నువ్వు ఎందుకు అవతరించావో దాని ప్రయోజనం పూర్తవుతుంది నాయన. ఇది చెప్తున్నా ఇక్కడ. ఎన్ని ధర్మాలు చెప్పినా ఈశ్వర స్మరణ లేనప్పుడు, ఈశ్వర భక్తి లేనప్పుడు, ఈశ్వరుని యొక్క ఆసరా లేనప్పుడు శ్రమయేవ హి కేవలం. అలాగని ధర్మాలు పాటించక్కర్లేదండి, ఆయన పట్టుకుంటే చాలు అంటే మళ్ళీ అది తప్పు. చెయ్యగలిగినంత చేస్తూ ఆయన ఆధారంతో జీవించు. ఇది దీనిలో చెప్పినటువంటి అద్భుతమైన అంశం. అందుకేం చేయాలి? నిరంతరం భగవంతుని పట్టేటట్టుగా నువ్వు ఒక శాస్త్రాన్ని అందించాలి. కాబట్టి ఓ మహానుభావ రచించు నువ్వు అని ఎప్పుడైతే వ్యాస భగవానుడికి నారదులు వారు ఉపదేశం చేసి వెళ్ళారో వెంటనే హిమాలయాల్లో సరస్వతీ నది ప్రవహించే తీరమునందు శమ్యాప్రాసమనేటటువంటి ఆశ్రమంలో యోగస్థితిలోకి వెళ్ళి వ్యాసులు వారు నారదులు వారు చెప్పినటువంటి భాగవత ధర్మాన్ని, ఒక సారం అది, దాన్ని తీసుకుని మననం చేయడం మొదలుపెట్టారు. ఆ భాగవత ధర్మం ఈ సృష్టి మొదలైన దగ్గర నుంచి తన వరకు వచ్చిన కాలంలో ఆ భాగవత ధర్మం ఎక్కడెక్కడ వ్యక్తమయ్యిందో, అంటే భగవంతుడు లీలలతో వ్యక్తం చేయడం, భక్తులు భగవంతుని ఆశ్రయించడంలో వ్యక్తం చేయడం, రెండు రకాలు. ఎక్కడెక్కడ ఈ చెప్పిన భాగవత ధర్మం ఏ ఏ కథారూపాలలో వ్యక్తమయ్యిందో తెలుసుకుని ఆ ధర్మాన్ని అవతార కథలతోనూ భక్తుల నడతలతోనూ కలిపి గ్రంథంగా తయారు చేసి 18,000 శ్లోకాలతో 12 స్కంధములతో రూపుదిద్ది దాన్ని శుకయోగీంద్రుడికి ఇచ్చాడయ్యా. ఆ శుకయోగీంద్రుల వారు దాన్ని స్వీకరించారు, దాన్ని వ్యాప్తి చేశారు.